పర్యావరణ పరిరక్షణపై ప్రజల్లో చైతన్యం కల్పించేందుకు వివిధ సంస్థలు కృషి చేస్తున్నాయి. ఏటా మాదిరే ఈ ఏడాది మన్నుతో చేసిన వినాయక విగ్రహాలని వాడాలంటూ ప్రచారం చేస్తున్నారు. చిన్నారులు సైతం ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వద్దు, మట్టి గణపతే ముద్దు అంటూ విఘ్నేశ్వరుల్ని పంచుతున్నారు.
పండుగలను పర్యావరణ హితంగా జరుపుకోవాలంటూ స్వచ్ఛంద సంస్థలు, పర్యావరణ ప్రేమికులు పిలుపునిస్తున్నారు. పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పిస్తూ తిరుపతిలో ETV Andhra Pradesh, ఈనాడు ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. మట్టి గణపతులను చేతపట్టిన విద్యార్థులు ర్యాలీలో పాల్గొన్నారు. కృత్రిమ రంగులు, ప్లాస్టర్ ఆఫ్ పారిస్ మిశ్రమాలతో తయారైన విగ్రహాలను నిమజ్జనం చేస్తే కలిగే అనర్థాలపై అవగాహన కల్పించారు. కర్నూలులో యోగా గురువు దత్తయ్య మట్టి వినాయక విగ్రహాలను ఉచితంగా పంపిణీ చేశారు.
పొల్యూషన్ ఎక్కువైపోవడం వల్ల పిఓపి కన్నా అవి వాటర్లోకి వెళ్ళి మళ్ళీ మనకు అది డ్రింకింగ్లో మళ్ళీ అవి ఇది చేస్తారు కదా, దానికన్నా ఇవి మట్టి గణపతులు వాడితే బెస్ట్ అని చెప్పేసి సప్లై చేస్తున్నారు.
మట్టి వినాయకుడు చాలా మంచిదని మా గురువుగారు చెప్తే దానివల్ల మేము అందరం వచ్చి తీసుకున్నాం.
మట్టి వినాయకుడిని వాడే వల్ల మనము సంప్రదాయాన్ని నిలిపినట్టు ఉంటుంది, మనం కాలుష్యాన్ని తగ్గించవచ్చు.
రంగులు వేసిన వినాయకుని వాడడం వల్ల వాతావరణం కాలుష్యం అవుతుంది, జలచరాలకి చాలా హాని కలుగుతుంది. అందరూ మట్టి వినాయకులనే పూజించండి, వాతావరణ కాలుష్యాన్ని తొలగించండి.
ప్రతి పౌరుడు కూడా ఆలోచించింది, రేపు ఏంటి, మన మనుగడ ఎలా జరుగుతుంది, మన భవిష్యత్ తరాలకి పర్యావరణం ఎలా ఉంటుంది అనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలని కోరుతున్నానండి.
నెల్లూరు బాలాజీనగర్లో స్లేట్ పాఠశాల విద్యార్థులు ఎర్రమట్టితో వినాయక ప్రతిమలు తయారు చేశారు. ఒంగోలులో మట్టి లంబోదరులనే పూజించాలంటూ లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. ఇందులో సంయుక్త కలెక్టర్ హరి జవహర్లాల్ పాల్గొని పర్యావరణంపై అవగాహన కల్పించారు.
ఈ మట్టి వినాయకుల్ని తయారు చేసి పూజ చేయడం వలన అవి నిమజ్జనం చేసేటప్పుడు నీటిలో ఈజీగా కరిగిపోతాయి. వాటి వలన మనకి నీటి కాలుష్యం తగ్గుతుంది.
ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వినాయకుడిని తయారు చేయడం వల్ల నీటి కాలుష్యం అవుతుంది. మనం తయారు చేసే బంకమట్టి వినాయకుడి వల్ల కరిగిపోతుంది మట్టిలో వెంటనే. కాబట్టి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ చేస్తే వాటర్ పొల్యూషన్ అవుతుంది.
శ్రీకాకుళంలోని బాలికోన్నత పాఠశాలలో చిన్నారులకు ETV Andhra Pradesh, ఈనాడు ఆధ్వర్యంలో మట్టి గణపతి ప్రతిమల తయారీ పోటీలు నిర్వహించారు. ఇందులో పాల్గొన్న విద్యార్థులు జీవం ఉట్టిపడే బొమ్మలకు ప్రాణం పోశారు.
వినాయకుడికి పెయింట్స్ గట్ట, అందానికి పెయింట్స్ గట్ట వేయడం వల్ల దాంట్లో నుంచి లాక్టోపాసిస్ అనే కెమికల్ కలుస్తుంది. దానివల్ల నిమజ్జనం చేయడం వల్ల ఎలాగ వేసిన విగ్రహం అలాగే ఉంటుంది. అలాగే నీరు కూడా కలుషితం జరుగుతుంది. మనం కూడా వాటిని వాడుతాం కాబట్టి దానివల్ల మనకి ప్రాణ నష్టం ఉంది.
అందరూ మట్టి వినాయకుల్ని వాడాలని నేను చెప్తున్నాను. మా ఇంటి దగ్గర అందరికీ మట్టి వినాయకులు చెయ్యాలని నేను చెప్తాను.
విజయనగరం తెలుగు యువత ఆధ్వర్యంలో మట్టి గణనాథుల పంపిణీ జరిగింది. కోట వద్ద విగ్రహాలను కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజు సతీమణి సునీల గజపతి పంపిణీ చేశారు. ఇందులో స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.